హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో నేను పప్పు పొంగల్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను అండ్ అలాగే ఒక కప్పు రైస్ తీసుకున్నాను. రెండింటిని బాగా వాష్ చేసేసుకొని నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టేసుకోవాలి. ఒక కప్పు రైస్, ఒక కప్పు పప్పు తీసుకున్నాం కాబట్టి మనము 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే ఓవరాల్గా ఒక 5 కప్స్ వరకు నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం సాఫ్ట్గా ఉండాలి కాబట్టి ఇందులోకి కొంచెం మిరియాలు, ఉప్పు, కొంచెం పచ్చిమిర్చి, అల్లం తరుగు వేసుకొని బాగా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇందులోకి టైట్గా అనిపిస్తే కొంచెం మిల్క్ కానీ వాటర్ కానీ వేసుకొని బాగా అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని దీంట్లో పోపు వేసుకోవాలి. పోపు కోసం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి నూనె వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని కొన్ని జీడిపప్పులు వేస్తున్నాను. ఇప్పుడు పోపు వేసుకుని కొంచెం పుదీనా వేస్తున్నాను. వేసుకొని పోపు వేసుకొని అంతా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే, పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ పప్పు పొంగలి టిఫిన్ మనకు మార్నింగ్ టైంలో తయారైపోతుంది. టేస్ట్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.